హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం mrida crop science వాళ్ళది m-41 field visit చేయడానికి వచ్చామండి. 341 సెగ్మెంటే m-41. కాయ సైజ్ కానీ కాయ కలర్ కానీ చాలా బాగున్నాయండి. చూశాను నేను ఫీల్డ్ విజిట్లో, ఆ ఫార్మర్ని ఇంటర్వ్యూ కూడా చేశాను, అది కూడా పెడతాను మీకు. చూడండి, ఎక్సలెంట్గా ఉంది. కాయ సైజ్ కానీ కలర్ కానీ కాయటం కానీ చిక్కదనం కాపు కానీ చాలా బాగున్నాయండి. చూడండి మీరు కూడా.
వాటికి ఫార్మర్స్ ఎంపిక చేసుకోదగ్గ విత్తనం. సో వచ్చే సంవత్సరం మీరు 3 ఎకరాలు 4 ఎకరాల మిరప పెడతారంటే ఒక ఎకరం మన విత్తనాలు వాడండి అంతే. సో మీకు ఒక 2 సంవత్సరాల నమ్మకం వస్తుంది.
మనకి 341 సెగ్మెంట్లో మనకి ఎక్కువగా బొబ్బరితో వస్తుందండి, జెమినీ వైరస్ ఎక్కువ వస్తుంది. కానీ ఈ సీడు జెమినీ వైరస్ని చాలా తట్టుకుందండి. చూడండి ఒకసారి.
ఆగండి.
నా పేరు కిల్లా సాయిబాబు, మాది 113 గ్రామము, ఫిరంగిపురం మండలం.
ఎంత వేసారు సార్ మిర్చి ఇది?
3 ఎకరాలు వేసాను.
సీడ్ ఎక్కడ తీసుకున్నారు సార్?
సీడు శ్రీ సాయి కెమికల్స్ వెంకటేశ్వర గారి దగ్గర ఇచ్చారు, మాకు పరిచయం చేశాడు ఇత్తనం సీడ్ని.
సార్ ఉన్నారు కదా, పక్కనే ఉన్నారు కదా. ఓకే ఓకే. ప్లాంటేషన్ ఎప్పుడైంది సార్?
ప్లాంటేషను సెప్టెంబర్ 20వ తారీఖు నాటి
సెప్టెంబర్ 20. అప్పటి నుంచి తర్వాత మనకి అక్టోబర్లో బాగా తుఫాన్ తగిలింది.
తుఫాను వచ్చింది.
ఎలా తట్టుకుంది సార్ అప్పుడు?
తుఫాను చాలా ఇదైంది, అయినా కానీ మళ్ళీ వారానికే ఈ రికవర్ అయ్యి ఫాస్ట్గా ఉంది.
మళ్ళీ రికవరీ అనేది ఫాస్ట్గా ఉంది. ఫాస్ట్గా రికవర్. మనం కొట్టే మందులకి రియాక్షన్ అనేది
కొట్టే మందులు కానీ ఏదైనా కానీ బాగా ఫాస్ట్గా రికవర్ అయ్యింది.
ఓకే ఓకే.
అక్కడి నుంచి ఈ నల్లి కానీ ఏమి ఎలాంటివి దోమ కానీ ఆశించినా కానీ తట్టుకుంది. మెయిన్
ఓకే. మీరు 341 కూడా చూశారు కదా వేరే ఫీల్డ్లో, దానికి దీనికి డిఫరెన్స్ ఏమైనా గమనించారు సార్?
వేరే ఫీల్డ్లో యుఎస్ 341 గత 10 సంవత్సరాల నుంచి మేము సాగు చేస్తూనే ఉంటాం.
ఓకే.
దానికి దీనికి చాలా వేరియంట్స్ ఉన్నాయి.
ఓకే, ఏమైనా రెండు చెప్పండి, ఏం తేడా ఏం గమనించారు?
ఒరిజినల్ 341లో కాయ పండిన తర్వాత కొయ్యకపోతే రాలుద్ది, దానికి దోమ ఎక్కువ వస్తుంది, వైరస్ ఎక్కువ వస్తుంది. ఈ m-41 అనే సీడ్లో mrida crop science m-41 అనే విత్తనంలో క్రాపు చిక్కగా ఉంటుంది, కాయ ఒకేసారి పండుద్ది.
Mrida crop science వాళ్ళు. వైరస్కి తట్టుకోవడం.
వైరస్ తట్టుకోవడంలో 341 ఒరిజినల్కి 90% వస్తే దీనికి 1% వచ్చిద్దో రాదు.
సరే, ఆ 1% అనేది ప్రతి ఫీల్డ్లో ఎక్కడైనా ఉండేది.
1% 2% కంపల్సరీగా తగ్గుతూ ఉంటాయి, అవి ఎక్కడైనా ఇది అవుతాయి ఉంటాయి.
1 2 లేకుండా అసలు ఎక్కడా ఉండదులేండి. ఓకే, మన క్రాప్ చిక్కదనం ఎలా ఉన్నాయి సార్?
కాపు చిక్కదనం చాలా ఎక్కువగా ఉంటుంది. ఇది పక్కన చూసిన ఆటకాను ఈ మీరు గమనించవచ్చు ఎవరైనా సరే.
మన
రెండోది పండటం కూడా ఒకేసారి పండుతుంది.
అదే అదే చూడండి.
చూడండి ఒకసారి, ఒకేసారి కాపు కాస్తుంది, ఒకేసారి పండటం కూడా ఒకేసారి పండుద్ది.
చూడండి, ఫుల్ కలర్,
కటింగ్ కూడా ఈజీగా ఉండిద్ది మనకి ఒకేసారి పండటం వల్ల.
చాలా కటింగ్ చాలా పెరిగి ఉంటుంది ఒకేసారి.
కటింగ్ కూడా ఈజీగా ఉండిద్ది.
తాలు శాతం సార్,
తాలు శాతం అసలు కనిపించాల నాకు ఇప్పటికైతే, మచ్చ కానీ అలాంటి ఏమీ లేవు ప్రజెంట్ అయితే.
కాయ మచ్చ కానీ
కలరు, సైజు
సైజు అందరు చూస్తానే ఉన్నారు, చూడు ఎంత ఉందో. 34 ఒరిజినల్ 341 కానీ ఏమీ తగ్గదు ఇది.
సార్.
సైజ్ చూపించండి. మ్యాక్సిమం 6 అంగనాలు ఉంటుంది.
ఇవి సైజు
ఎన్ని ఇయర్స్?
రంగు మంచి రంగు.
ఓకే, సూపర్గా ఉంది. రంగు ఎలా ఉంది సార్? సూపర్గా ఉంది సైజు కానీ.
రంగు అసలు చెప్పే పని లేదు. 341 కంటే ఏది తక్కువ ఉండదు, దానికంటే అన్ని లక్షణాలు బాగుండయి దీనికి. ఒకప్పుడు 341 బాగుంది అనుకున్నారు, కానీ దానికంటే మించిన విత్తనంగా ఇది m-41 మాకు నోటీస్ చేశాం.
m-41.
ఓకే ఓకే. ఇప్పుడు మనకి అన్ని క్రాప్స్లో ఎక్కువ మనకు పూతలో నల్లి అంటున్నారు కదా, వాటికి ఎలా తట్టుకుంది సార్ ఇది మనకి బాగా? మనకి
దీంట్లో నల్ల తామర పురుగు ఈ పూతలో ఏమీ చేయలేదు, క్రాపు అవుతుంది, అసలుకి దాని లెక్క కూడా చేయట్లేదు.
తామర పురుగు వస్తుంది కదా, నల్ల తామర పురుగు. ఓకే.
మిగతాదైతే వేరే పైర్లు ఆర్మూరు కానీ తేజాలో కానీ అయితే పూత డ్రాప్ అయ్యింది నల్ల తామర పురుగు అటాక్ కాగానే.
అవును.
ఆకు చివరాకు కూడా ముడతొచ్చుద్ది నల్ల తామర పురుగు తగిలితే. ఇది అసలు దానికి లెక్క చేయట్లేదు, నల్ల తామర పురుగు కూడా ఏం చేయలేదు దీన్ని.
మీరు మళ్ళీ ఇంకోటి గమనించారా, కింద కాయ ఎంత సైజు ఉందో చివరి సైజు కాయ కూడా అదే.
చివరికాయ కూడా అదే సైజులో ఉంది, అదే సైజు.
మెయిన్ కావాల్సింది అదే మనకి కింద.
కింద కాయ, ఫస్ట్ కాయ, లాస్ట్ కాయ ఒకే రకంగా ఉన్నాయి.
వైరస్ టాలరెన్స్ బాగుంది, ఎక్కడ బొబ్బర్ అనేది చాలా తక్కువ ఉంది. మన ప్రైస్ ఎలా పడుతుంది సార్ అక్కడ మార్కెట్లో?
341 కంటే ఒక రూపాయి పెంచుకుంటారు
పెచ్చుగానే ఉంటుంది. ఓకే, మన గుంటూరు మార్కెట్లో.
గుంటూరు మార్కెట్లో.
ఓకే.
మన మా బామర్ది కూడా అమ్మాడు ఇవి.
ఎంత దిగుబడి వచ్చింది అనుకుంటున్నారు సార్ దాదాపు?
నేను ప్రజెంట్ అయితే ఒక 20 క్వింటాలు ఒక కాపు ఒక 20 క్వింటాలు వచ్చింది, తర్వాత మళ్ళీ ఇంకో 10 కాడికి వచ్చిందని నమ్మకం.
అంటే మొత్తం దాదాపు పండుతుంది కాబట్టి, ఒకసారి పండుతుంది కాబట్టి ఒక్కటింగే 20 క్వింటాల దాకా.
20 క్వింటాలు ఒక క్రాపు
ఓకే ఓకే.
మీరు 5G చేశారు కదా సార్, ఏ రేటుకి వెళ్ళేదండి మార్కెట్లో?
why చేశా. ఈరోజు నిన్న అయితే ఏమన్నా 20,000కి కొన్నారు జెండా పాట.
జెండా పాట
ఈ రోజు అయితే 18,500 కొన్నారు.
ఈరోజు 18,000.
ఈరోజు మార్కెట్ డౌన్లో ఉంది, అయినా కానీ జెండా పాటే కొన్నారు.
ఎట్లా ఉంది సార్ 5G మీకు?
5G బాగుంది మాకు ప్రజెంట్ అయితే ఓ 25 కాడికి క్రాప్ ఉంది. ఇంకా ఆకు పూత పిందె బాగుంటుంది.
మీరు మందులు మామూలుగా అందరు వాడేదా లేకపోతే సపరేట్గా ఏమన్నా దీనికి ఏమన్నా స్పెషల్గా ఏమన్నా కొట్టారా?
అందరే వాడే సపరేట్గా అసలు ఏమీ వాడలేదు అసలు. ఇంకా అందరికంటే తక్కువ కొట్టుకుంటా ఈ దీనికైతే.
తక్కువ కన్నా.
తక్కువ పెట్టుబడి.
అవైతే తేజాకైతే కొంచెం ఎక్కువ పెట్టుబడి పెట్టినా కానీ కంపల్సరీగా ఎక్కువ కొట్టాము, దీనికి కొంచెం తక్కువే కొట్టాము మేము.
దానికి పెస్టిసైడ్ కంపల్సరీ ఎక్కువ వాడాల్సిందే. నల్లి వచ్చిన దగ్గర నుంచి. అంటే పాత మందులు, కొత్త మందులు పెద్దగా పెద్ద మందులు ఏం కొట్టలేదు, పెద్దవి రెండే రెండు సార్లు.
పెద్ద మందులు రెండే రెండు సార్లు కొట్టుంటా. ఒకసారి ఏమన్నా ఎక్స్పోనస్ కొట్టుంటాను, ఒకసారి ఏమన్నా వేరే దోమ ముందు కొట్టాను ఒకసారి.
అది ఒక్కసారే.
మిగతా అన్ని మామూలే, ఆ నార్మల్ మందులే కొట్టాను.
మామూలు నార్మల్ మందులే, నార్మల్ మందులు కొట్టుకుంటూ వచ్చేనే 20 క్వింటాలు మనకి దిగుబడి వచ్చేసింది.
జంపు కానీ
Okay okay. Jump కూడా కొట్టారా ఎక్కువ సార్లు?
జంపు ఒక 2 సార్లు కొట్టింటాం మామూలుగా బేరోడ్ జంపు, వేరే గరుడ వాళ్ళ ఒకసారి కొట్టాం.
ఆల్మోస్ట్ పాత మందుల మీదే
పాత మందులే కావాలి, నేను ఎక్కువ ఇది చేయను.
సైజ్ కూడా 9 నుంచి 10 సెంటీమీటర్లు దాదాపుగా ఉన్నట్టుంది సైజ్ కానీ వెయిట్ కానీ.
ఫెర్టిలైజర్స్ ఎట్లా వేసారండి ఎరువులు?
పెట్టలేదు బలం మందులు.
బల్ల మందులు ఇప్పుడు 5 సార్లు దుక్కులో ఒకసారి మొక్కలు నాటేటప్పుడు డిఏపి వేసాం, 2 కట్టల కాడికి డిఏపి వేసాం.
ఏం పెట్టారు దుక్కులో?
పొటాసు తర్వాత ఎదబెట్టాం, పొటాసును
డైరెక్ట్ ఎంఓపీనా లేదంటే 10-26 టైపా?
10-26 టైపే, డైరెక్ట్గా ఎంఓపి కాదు, డైరెక్ట్గా ఈ కలిపే ఇచ్చాం.
10-20 టైప్. ఎంఓపి కాదు, 10-26.
14-35లో అలా కలిపి ఒకసారి మాత్రం డైరెక్ట్గా ఎంఓపి ప్లస్ సూపరా సాళ్ళముడు పోసాం,
Okay okay. MOP plus super.
రెండు కలిపి.
Colour మాత్రం హైలైట్గా వచ్చింది. మీరు ఆ ఎంఓపి అదే పొటాషియం మిస్ చేయకుండా లాక్కుంటూ వస్తున్నారు కాబట్టి కలరు
ప్రతిసారి ఎంఓపిలో అది ఎన్పికేలో అనేది కంపల్సరీగా వాడతాం.
పొటాష్ అనేది ఖచ్చితంగా కలర్ కొట్టొచ్చినట్టు కనపడుతుంది బాగా కలర్ సైజ్ కానీ.
అది
సరే, కంపెనీకి మీకు న్యాయం జరిగింది తీసుకున్నందుకు ఈ సంవత్సరం satisfaction, full satisfied.
మాకు చాలా సాటిస్ఫాక్షన్ అండి, Full satisfied.
సరే, మన ఊరు వాళ్ళకి కూడా చూశారు కదా చాలామంది.
ఎందుకంటే చూస్తున్నాం కదండి కాపు బాగుంది కాబట్టి.
ఆల్మోస్ట్ ఇప్పుడు వచ్చిన రైతులు ప్రతి రైతు ఏమన్నారంటే ఫుల్ సాటిస్ఫైడ్ అన్న నక్కం దొక్కాడు ఈ సంవత్సరం, నక్కం దొక్కాడు, ఫుల్ బాగుంది వెరైటీ, ఫుల్ క్యాష్
బాగుంది వెరైటీ, దారి
ప్రతి సంవత్సరం ఇప్పుడు కాదు, నేను 2010 నుంచే కంపల్సరీ 341 వేస్తానే ఉంటా.
అంటున్నారు. మీరు ముందు ఒక సంవత్సరం ముందుగా మేల్కొన్నారు కాబట్టి ఇప్పుడు మనకి
అంతే
అది అది.
ఫైల్లో ఉన్నారు, పాపం వాళ్ళు లేట్ అయ్యారు అంతే.
మార్కెట్.
ఓకే,
సార్ గమనిద్దామండి, మన mrida crop science నుంచి ఈ యొక్క m-41 అనే వెరైటీ చూడండి అండి. పూత చాలా గండుగా ఉంటుందండి. వచ్చిన పూత వచ్చినట్టు పిందయ్యే అవకాశాలు ఉంటాయండి. చూడండి అండి, మన పూత ఎంత గండుగా ఉందో, నల్లికి తట్టుకునే గుణం ఉంటుందండి. ఈ వెరైటీ ప్రతి ఒక్క రైతు చూసి వేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
అసలు అదేమి చేయట్లా, అదేమి చేయట్లా, ఉన్నా కానీ పోతైపోతుంది. అది
అందరికీ నమస్కారం అండి. ఈరోజు mrida crop science నుంచి m-41 అనే ఫీల్డ్ విజిట్ చేయడం జరిగింది. మన తాలూరు గ్రామంలో 113 తాలూరు గ్రామంలో మన సాయి కెమికల్ సీడ్స్ వెంకటేశ్వర గారి ఆధ్వర్యంలో జరుగుతుందండి. ఈ వెరైటీ వచ్చేసరికి 341 సిగ్నెట్ కింద పోయిందండి m-41 అనే వెరైటీ. ఈ వెరైటీ మీరు చూశారు సార్? ఇప్పుడు చూసారా? తోటలోకి వచ్చి చూశారు కదా.
ఇప్పుడు వస్తున్న చూశారు కదా, ఎలా అనిపించింది?
ఇది రసం పీల్చే పురుగులు తట్టుకునే గుణం ఉంటుందండి. కొంచెం వైరస్ టాలరెన్స్, నల్లికి తట్టుకుంటుంది. ఆకు మందం ఉండటం వల్ల ఏదన్నా రసం పీల్చే పురుగులు అటాక్ అయినా కానీ తట్టుకొని రెసిస్టెన్స్ పవర్ ఉంటుందండి. కాయ తాలు కానీ మచ్చ కానీ అటువంటిది ఏమి ఉండదు. చెట్టు కింద నుంచి బుషింగ్ వచ్చి బుట్ట అలా కాపు వచ్చిందండి. మీరు మేము చెప్పిన వెరైటీలు ఏదైనా గమనించి ఉంటే పాయింట్లు ఏమైనా ఉంటే చెప్పండి సార్. మేము అడుగుతూ చెప్పండి.
అయిపోయాక మీకు ఏమనిపించింది చెప్పండి, ఏం కాదు.
చెట్టు నిండా కాపు ఉన్నప్పుడు గ్రోతింగ్ తగ్గిద్దండి. కటింగ్లు జరిగినాక ఆటోమేటిక్గా మనం
ఆ ఎరుపుగా అనేది తెగిన తర్వాత లేచిద్ది.
సార్ తెలుసా
ఓకే అన్న.
మొహమ్మద్ యూసుఫ్ అండి. విత్తనం మంచి
ఏ విలేజ్ అన్న ఇది? ఏ విలేజ్?
విలేజ్ ఫిరంగిపురం మండలం 113 తాళ్ళూరు.
తాళ్ళూరు. ఎలా అనిపించింది అన్న?
విత్తనం నెంబర్ 1 విత్తనం అన్న.
ఏ విత్తనం?
Mrida M41
Okay okay, 341 segment.
341 segment. దీంట్లో
మీకు ఎలా అనిపించింది అన్న తోట చూసిన తర్వాత?
నెంబర్ 1 బాగా కాసిన తోట. ఈ మొక్కలు నాటింది కూడా మేమే.
నాటింది మీరేనా? ఓకే ఓకే.
ఆ మొక్కలు నాటినప్పుడు కూడా మొక్కలు స్టాండర్డ్గా మొక్కలు నాటేటప్పుడు తెలిసిందండి మొక్క ఎంత బలంగా ఉంది, మొక్క పొజిషన్ ఏందనేది మొక్క అప్పుడు అర్థమైంది. కానీ మొక్క మాత్రం నాటుకోదగ్గ విత్తనం. నేను ఇప్పుడు ఈసారి నాటిన తర్వాత ఫస్ట్ టైం వచ్చానండి మళ్ళీ.
ఎంత అవుతుంది అంటారు? ఎంత అవుతుంది అంటారు?
మ్యాక్సిమం 25 క్వింటాల్ పైన అవుతుంది.
ఇచ్చిన తర్వాత
10 క్వింటాల పైన
30లో 35 అయినా అబద్ధం చెప్పేది కాదు, కానీ 25 క్వింటాల్ కన్ఫామ్గా.
ఒక 2 సంవత్సరాలు ఇక 2015లో స్టార్ట్ అయింది.
కన్ఫామ్గా వద్ది. ఏది తుఫాన్లు తగిలి కూడా
అసలు ఎన్ని తుఫాన్లు తగలని, ఎన్ని నల్లి తగలని, బొబ్బర్ లేదు.
మెయిన్ అది 341కి బొబ్బర్ ఎఫెక్ట్ ఎక్కువ, బొబ్బర్ లేదు, నల్లికి తట్టుకుంది.
మెయిన్ మనకు కావాల్సింది ఏంటంటే బొబ్బర్ లేదు,
ఈ నెల ఆ నెల కాదు, మీరు రాష్ట్రంలో అమ్మాలి అనుకుంటే అన్ని నెలల్లో
నల్లికి తట్టుకుంది. మొక్క నాటినప్పుడు చేలో అడుగు పెట్టాను, మళ్ళీ ఇయ్యాల చేలో పెడుతుంది. మేము రోజు రోజు 2 సార్లు తిరుగుతాయి రోడ్లు.
కానీ అన్ని నెలల్లో పాస్ అయిన విత్తనం ఈ నెల ఆ నెల కాదు.
చేను మాకుంది ఇక్కడ, కానీ చెప్పుకోదగ్గ విత్తనం ఇది వేసుకోవచ్చు.
తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, కర్ణాటక